Hi hello friends, welcome to our channel Radha talks. బుల్లితెర నటి jyothi roy గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. guppedantha manasu సీరియల్లో జగతి మేడంలా ఎంతో మందిని ఆకట్టుకుంది. తన కట్టుబొట్టుతో అభిమానులకు ఆమెకు ఫిదా అయిపోయేలా చేసుకుంది. అయితే సీరియల్లో చూసిన జగతికి నిజ జీవితంలో ఉన్న jyothi royకి చాలా తేడా ఉంది. బయట ఆమె మోడ్రన్ లుక్లో అందాలు ఆరబోస్తూ కుర్రాలకు పిచ్చెక్కిచ్చేలా చేస్తుంది. అసలు మన జగతి మేడమేనా ఈమె అనేటట్లుగా నెట్టింట రచ్చ చేస్తుంది ఈ అమ్మడు. ఇదిలా ఉంటే guppedantha manasu serial కు గుడ్ బై చెప్పేసిన తర్వాత వరుసగా సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీ బిజీగా ఉంది. ఈ క్రమంలోనే తాజాగా మరొక హాట్ వెబ్ సిరీస్ ను అనౌన్స్ చేసింది. jyothi roy కొత్త web series no more secrets. ఈ సిరీస్ నుంచి జగతి ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. దీంట్లో బీచ్ ఒడ్డున చేతిలో వైన్ గ్లాస్ పట్టుకొని లిప్ కిస్ ఇస్తున్న జ్యోతి ఈ ఫోటోను తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ, no more secrets web series లో నా ఫస్ట్ లుక్ షేర్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది telugu, హిందీ భాషల్లో రాబోతోంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్థుకి thanks. ఈ సూపర్ వెబ్ సిరీస్ లో నాకు ఫీమేల్ లీడ్ గా అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. దీని గురించి మిగిలిన అప్డేట్స్ త్వరలో చెప్తాను అంటూ చెప్పుకొచ్చింది jyothi roy.